ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా కొలస్సైలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహైదు పదహారు వచనాలు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి ఎందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. గమనించండి ప్రియులారా, మన ఆరాధనకు సహకారంగా మన దేవుడు ఏమై ఉన్నాడో ఆయన యొక్క గుణగణములను మనము గుర్తెరిగి ఆయనను స్తుతించడము ఎంతైనా శ్రేష్టకరము. దేవునిలో ఉండినటువంటి గొప్ప లక్షణము ఆయన అదృశ్య దేవుని స్వరూపి. అదృశ్యుడు అనగా కంటికి కనబడని వాడు. ఆ దేవుని యొక్క స్వరూపము, ఆయన స్వభావము, ఆయన గుణగణములు అన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో దాగి ఉన్నవి గనక ఆయన దేవుడే. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నదని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అనగా ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును అనగా ప్రతిబింబమును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము ప్రకారము దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు అని తెలియజేస్తూ ఉన్నది. అలాగనే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదో వచనములో తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని ప్రభు అయిన యేసు క్రీస్తే సెలవిచ్చాడు. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడని తెలియజేస్తూ ఉన్నది వాక్యం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూడవచ్చు. అంతేకాక ఆయన మహాదేవుడు, మన రక్షకుడై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈ వచనములన్నీ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క దైవత్వమును రుజువుపరుచుతున్నవి గనుక మనము ఆరాధించే వారము ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.